అందరికీ నమస్కారం. నేను మీ Vasu Yadav, Tirupati cooperative bank vice chairman, Y S R Congress Party జిల్లా అధికార ప్రతినిధి. ముఖ్యంగా ఈరోజు యావత్ హిందూ ప్రజానీకానికి అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీకృష్ణుని భక్తులకి నిజంగానే చాలా చాలా ఘోరమైన అవమానకరమైన సంఘటన ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకునేది. నిజంగా చెప్పాలంటే యాదవుల కులదైవం అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని భక్తులకు ఇది తీరని వేదన కలిగించే ఒక గొప్ప సంఘటన. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హిందూ సాంప్రదాయాలన్నా హిందూ దేవుళ్ల పట్ల ఏ మాత్రం గౌరవం లేకుండా వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరు నిజంగానే చాలా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ జరిగింది. నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఆక్షేపించడం లేదు. కానీ రామారావు గారిని కృష్ణుని రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించడంతో ఇది యావత్ హిందూ ప్రజా ప్రజానీకానికి అలాగే శ్రీకృష్ణుని భక్తులకి యాదవ కులస్తులకి తీరని అవమానంగా భావిస్తున్నాం. మీరు చూసినట్లయితే ఈ విగ్రహం నందమూరి తారక రామారావు గారి విగ్రహం కృష్ణుని రూపంలో వాళ్ళు పెట్టడం జరిగింది. మరి దాంతో కాకుండా ఇక్కడ చూసిన ఇక్కడ చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ జెండాలతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, మనిషి యొక్క విగ్రహాన్ని, ఒక రాజకీయ నాయకుని విగ్రహాన్ని దేవుడి విగ్రహంతో రూపంతో ఆవిష్కరించడం తప్పు అని హైకోర్టు గతంలోనే మొట్టికాయలు వేసిన విషయం ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి గుర్తుందా? ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి యాదవులందరూ కూడా కలత చెందుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, నందమూరి తారక రామారావు గారి విగ్రహం మీరు కృష్ణుని రూపంలోనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మరి అదేమన్నా అంటే ఆయన ఆ సినిమాల్లో ఆయన కృష్ణుని వేషధారణ అనేక మార్లు వేశారు అని చెప్తారు. మరి అదే తారక రామారావు గారు రావణాసురుడి వేషం వేశారు, దుర్యోధనుని వేషం వేశారు, కీచకుడి వేషం వేశారు, మరి అర్జునుడు కావచ్చు, భీముడు కావచ్చు, ఆఖరికి బృహన్నల వేషం కూడా నందమూరి తారక రామారావు గారు వేసి దాన్ని పండించడం జరిగింది, అది కూడా సినిమాల్లో. మరి జగద్గురువుగా కీర్తింపబడే హిందువులందరి చేత ఆరాధింప పడుతున్నటువంటి శ్రీకృష్ణుని రూపంలో మీరు పెట్టడం ఇది చాలా చాలా ఆక్షేపణీయమైన విషయం. మరి మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు కృష్ణుని రూపంలో రామారావు గారి విగ్రహం పెట్టారు కదా, అదే రామారావు గారు శ్రీరాముడి వేషధారణలో కూడా చాలా సినిమాలు నటించడం జరిగింది. శ్రీరామునిగా కూడా ఆయన వేషధారణ ధరించడం కూడా జరిగింది. మరి ఇదే తెలుగుదేశం పార్టీకి రామారావు గారి రూప ఉన్నటువంటి విగ్రహం రాముడి వేషధారణలో ఉన్నట్టు ఉన్నటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసే దమ్ముందా? ఈ ఆంధ్ర రాష్ట్రలో ఉన్నటువంటి యాదవులందరం కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, రాముడి వేషధారణలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేయగలుగుతారా? అంత దమ్ము ధైర్యం మీకుందా? ఈరోజు గతంలో చూసినట్లయితే ఇదే ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే అప్పటి తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు గారు రామారావు గారికి ఎంతటి గౌరవం ఇచ్చినారనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరూ మర్చిపోలేదు. సరే, అది మీ యొక్క పార్టీ అంతర్గత విషయం, దాన్ని మేము పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నిజానిజాలన్నీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకు అందరికీ కూడా తెలుసు, దాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
మీరిచ్చిన గౌరవం కంటే, నందమూరి తారక రామారావు గారికి మీరిచ్చిన గౌరవం కంటే Y S R Congress Party Y S Jaganmohan Reddy గారు కృష్ణా జిల్లాకి ఆయన పేరు పెట్టి మీరిచ్చిన గౌరవం కంటే కూడా ఎక్కువ నందమూరి తారక రామారావు గారికి గౌరవం ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే మీకంటే ఎక్కువగా అది Y S R Congress Party, Y S Jaganmohan Reddy గారు. కాబట్టి మేము ఒకటే సూటిగా చెప్తున్నాం, ఇది పూర్తిగా హిందూ ప్రజలకి, యావత్ కలియుగ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుని స్వామి భక్తులకి, యాదవ కులానికి ఇది మీరు అవమానిస్తున్న తీరుగా మేము భావిస్తున్నాం. వెంటనే ఆ విగ్రహాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం తొలగించాలి. తొలగించలేని ఎడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.